హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మహాభారతంలో గురుదక్షిణ అనే సందర్భాన్ని గురించి తెలుసుకుందాం. గురుదక్షిణ. ద్రోణుడు పరశురాముడి శిష్యుడు. ఆయన దగ్గర శస్త్రాస్త్ర విద్యలన్నీ నేర్చుకున్నాడు. భీష్ముల వారు ద్రోణాచార్యుడి ధనుర్విద్యాశక్తిని గురించి విని ఆయనను పిలిపించి కురుపాండవులకు శిక్షణ ఇప్పించాడు. హస్తినాపురంలో ద్రోణాచార్యులు ధనుర్విద్య నేర్పుతున్న సంగతి ఆ నోట ఆ నోట అందరికీ తెలిసింది. కర్ణుడు కూడా విద్యాభ్యాసం కోసం వచ్చాడు. అందరూ ఎంతో శ్రమపడి విద్య నేర్చుకుంటున్నా అందరికంటే దీక్షగా అర్జునుడు చేసే సాధన ఆచార్యునికి సంతోషం కలిగించింది. అందుకని మరింత ఓపికతో ప్రేమతో అతనికి పాఠాలు చెప్పేవారు. ఒకనాడు భోజన సమయంలో పెనుగాలికి దీపం మారిపోయింది. అయినా అలవాటు ప్రకారం అర్జునుడు భోజనం ముగించి చీకటిలో కూడా విద్యాభ్యాసం ఆరంభించాడు. నిద్రపోతున్న గురువుగారు అర్జునుడి ధనుష్టంకారం విని లేచారు. శిష్యుడి ఏకాగ్రతకు దీక్షకు పరవశించి గాఢాలింగనం చేసుకుని అస్త్రవిద్యలో నీ అంతటి వాడుండడు అని వెన్నుతట్టారు. రోజులు గడుస్తున్నాయి. కురుపాండవుల విలువిద్యాశక్తిని పరిశీలించేందుకు ద్రోణాచార్యుల వారు ఒకనాడు ఓ పరీక్ష పెట్టారు. ఒక పిట్టబొమ్మని తయారు చేయించి దానిని ఒక చెట్టు చిటారు కొమ్మకు కట్టి శిష్యులందరినీ పిలిపించారు. ముందుగా ధర్మరాజును పిలిచి, చిటారు కొమ్మన పక్షిని చూశావా? నేను, నీ సోదరులు, చెట్టు కనిపిస్తున్నాయా అని అడిగారు. అన్నీ చూస్తున్నానన్నాడు ధర్మరాజు. అలాగే దుర్యోధనాదులందరినీ పిలిచి అడిగారు. అందరూ గొప్పగా తలలూపారు. చివరికి అర్జునుడిని పిలిచి అడిగితే, ఆచార్య, పక్షి తప్ప మరేమీ కనిపించడం లేదు నాకు అన్నాడు. ఆ పక్షి అవయవాలు ఎలా ఉన్నాయి? గురువుగారు మరో ప్రశ్న వేశారు. దాని శిరస్సు తప్ప మరే అవయవము నా దృష్టిలో లేదు అన్నాడు అర్జునుడు. దాని శిరస్సు పడగొట్టమన్నాడు ద్రోణుడు. అనటమే ఆలస్యం, అర్జునుడి ధనస్సు నుండి బాణం దూసుకుపోయింది. పక్షి తల నేల రాలింది. ద్రోణుడు శిష్యుణ్ణి గాఢాలింగనం చేసుకున్నాడు. అర్జునుడు గురువుగారికి పాదాభివందనం చేశాడు. అయితే ఆ రోజుల్లోనే అర్జునుడికి దీటైన వాడు మరొకడు ధనుర్విద్యలో ఆరితేరాడు. అతను హిరణ్యధనువుడనే ఎరుకరాజు కుమారుడు ఏకలవ్యుడు. అతను ధనుర్విద్య నేర్పమని ద్రోణాచార్యుల వారిని బ్రతిమాలితే ఆయన తిరస్కరించాడు. అయినా బాధపడక గురువుగారి పాదాలకు నమస్కరించి వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. అడవికి వెళ్ళాక ద్రోణుని విగ్రహం ఎదుట ఉంచుకుని ఆ ప్రతిమనే గురువుగా భావించి పూజిస్తూ ధనుర్విద్య అభ్యసించటం మొదలుపెట్టాడు. ఒకనాడు కురుపాండవులు వేటకు వెళ్ళి అడవి జంతువులను సంహరిస్తుండగా వారి వేటకుక్క ఏకలవ్యుణ్ణి చూసి మొరిగింది. అది నోరు తెరిచి మరుగుతున్న క్షణంలో ఏకలవ్యుడు ఒకేసారి దాని నోట్లోకి ఏడు బాణాలు వదిలాడు. అది అలాగే పాండవుల దగ్గరకు వెళ్ళింది. పాండవులకు ఆశ్చర్యం కలిగింది. అంతటి విలుకాడెవరా అని వెతికి వెతికి చివరకు ఏకలవ్యుడని తెలుసుకున్నారు. కుతూహలం చంపుకోలేక నీ గురువు పేరేమిటి అని అడిగారు పాండవులు. ద్రోణాచార్యులు అని వినయంగా సమాధానం చెప్పాడు అతను.
అతను కూడా ద్రోణుడి శిష్యుడే అని తెలియగానే హస్తినాపురం వస్తూనే అర్జునుడు నేరుగా గురువుగారి దగ్గరకు వెళ్ళాడు. ఆర్య, మీ శిష్యులలో నన్ను మించినవాడు లేడన్నారు. కానీ మీ శిష్యుడు ఏకలవ్యుడు విలువిద్యలో నాకంటే ఆరితేరాడు అనగా ద్రోణుడు అర్జునుడితో అడవికి వచ్చి ఏకలవ్యుణ్ణి చూశాడు. ఆ వీరుడు ద్రోణుడికి నమస్కరించి గురుదక్షిణగా ఏం కావాలన్నా ఇస్తానన్నాడు. వెంటనే కుడిచేతి బొటనవేలు కోసి ఇమ్మన్నాడు. ఏకలవ్యుడు సంతోషంగా గురువు కోరిన ప్రకారం దక్షిణ అర్పించాడు. నిన్ను మించిన విలుకాడు ఉండటానికి వీల్లేదు అని ద్రోణుడు అర్జునుడికి చేసిన వాగ్దానం కోసం ఏకలవ్యుని అంగుష్టం గ్రహించి తిరిగి వచ్చాడు.